ప్రేమించి ఆదరించి మంచిగా అన్ని విషయాల్లో చూసుకునేటువంటి భర్తను వదిలిపెట్టి, కన్న బిడ్డలను వదిలిపెట్టి దరిద్రులతో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. వాళ్ళు పిల్లల చేత ద్వేషించబడ్డారు, సమాజం చేత తృణీకరించబడ్డారు. వాళ్ళు ఇప్పుడు సుఖంగా లేరు. ఎందుకు తెలుసా? చేతులారా తెలిసి తెలిసి జీవితాల నాశనం చేసుకున్నారు. పనికి మాలిన వాటిని చూసి, పనికి మాలిన వాటిని విని మాయకు మాయకు మోసపోయి. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, నా భర్త నాకు అన్ని విషయాల్లో సహాయకుడుగా ఉన్నాడు, నేను ఆయనకి నమ్మకంగా ఉండాలి. ఇది బైబిల్ కూడా చెప్తున్న సత్యం. ఒకవేళ ఆయన అన్ని విషయాల్లో సరిగా చూడకపోయినా సరే, ఆయన తన బాధ్యతలను క్రమంగా నెరవేర్చకపోయినా సరే, నాకు నమ్మకంగా ఉండకపోయినా సరే, నేనైతే ఆయనకి నమ్మకంగా ఉండాలని ఒక నీతిమంతురాలిగా నీవు కానీ దేవుని ముందు అనుకోగలిగితే నిన్ను దృష్టిలో పెట్టుకుంటాడు ఆయన. శభాష్రా నా కుమారి అని. యాజ్ it ఈజ్గా పురుషుడు కూడా, ఒక్కొక్క పురుషుడు నిర్దాక్షిణ్యంగా భార్యని పిల్లల్ని వదిలిపెట్టేసి తీసుకుని వెళ్ళిపోతాడు. ఏందిరా పెళ్లి చేసుకుంటివి ఆ అమ్మాయిని, పిల్లల్ని కంటివి, కుటుంబము పిల్లలు అంతంతోళ్ళు అయ్యారు, తినగలిగే పిల్లలు అయ్యారు, అమ్మాయిని అంతను వదిలిపెట్టి వెళ్తున్నావు అంటే ఆ అమ్మాయికి నన్ను ప్రేమించడం తెలియట్లా అంటాడు వీడు. వీడు నెంబర్ టూకి అలవాటు పడ్డాడు. నెంబర్ ఈ నెంబర్ టూకి అలవాటు పడ్డోళ్ళు ఎవరన్నా ఉంటే లేచిపోతారు నాకు తెలిసి ఇప్పుడే. అసలు ఇవన్నీ ఎందుకు ఈయనకి వాక్యం చెప్పకాని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ క్షణమే లేచి వెళ్ళిపోతారు. నా నువ్వేందో చెప్తే వచ్చాను కానీ దేవుడు ఎంతమందిని చేసుకుంటే ఈయనకి ఎందుకు వాక్యం చెప్పుకోక పోతే పోని పీడ వదిలి నేనేం పట్టించుకోను. ఖచ్చితంగా చెప్పేది విని మారు మనసు పొంది దిద్దుకుంటే బాగుపడతావు. ఇక నుంచి కొత్త అధ్యాయం స్టార్ట్ అయింది, ఒక నూతన జీవితం స్టార్ట్ అయింది. నా మాటల్ని ఎగతాళి చేసి ఎటకారం చేసి పోయావు అనుకో, ఈ నా మాటలు కాదు, దేవుడు నిన్ను గద్దిస్తున్న మాటలు, సరి చేసుకోమంటున్న మాటలు, వాక్యం చెప్తున్న మాటలు. పురుషుడైనా స్త్రీ అయినా తెలిసి తెలియక నువ్వు అడుగులు జారితే దిద్దుకో, సరి చేసుకో. ఇప్పటిదాకా తెలిసి తెలియక అడుగులు జారావేమో, తేడా పడ్డావు, కనీసం ఇక నుంచైనా నేను పరిశుద్ధాత్మ సంబంధిని, నేను పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవాణ్ణి, పరిశుద్ధాత్మను కలిగి ఉన్న దానిని, నేను దేవుని రక్తములో కడగబడ్డవాణ్ణి, దేవుని రక్తములో కడగబడ్డదాన్ని, నేను నా జీవితాన్ని సరి చేసుకోవాలి అనుకో. నువ్వు.